హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Krishna's vlogs. ఈరోజు ఈ వీడియోలో బూందీతో చేసే ఒక sweet recipe ని మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇది చాలా ఈజీగా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వేడి మీద ఉన్నప్పుడు ఈ విధంగా సాఫ్ట్గా ఉంటుంది, చల్లారిన తర్వాత క్రిస్పీగా ఉంటుంది. దీనిని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల వరకు శనగపిండిని తీసుకోండి. ఇందులోనే చిటికెడంతా బేకింగ్ సోడాని వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలపండి. ఇలా పిండి మొత్తాన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఉండలేం లేకుండా థిక్ పేస్ట్ లాగా ఉండేటట్టు దీన్ని కలుపుకోవాలి. ఈ పిండి కన్సిస్టెన్సీ వచ్చేసరికి దోశ పిండి కంటే కొంచెం లూజ్గా ఉండాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు బూందీని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ అనేది ఓవర్ హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిందా లేదా అనేది పిండి కొంచెం ఇట్లా వేసి చూడండి. ఆయిల్లో పిండి వేసినట్టయితే వెంటనే ఈ విధంగా పైకి అనేది రావాలి. ఇప్పుడు మనం బూందీని వేసుకోవచ్చు. బూందీ వేసుకునే ముందు మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇందులోకి బూందీని వేసుకోండి. బూందీ గెరిట ఉంటే బూందీ గెరిటతోటి వేసుకోండి, లేదంటే ఏదన్నా చుల్లులు గెంటితోటైనా కూడా వేసుకోవచ్చు. ఇలా గెరిటని దీని మీద పెట్టుకొని ఒక పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని గుంట గెరిటతోటి ఈ విధంగా పిండిని వేసుకున్నారంటే ముత్యాల్లాగా బూందీ అనేది ఆయిల్లోకి పడుతుంది. మీడియం టు హై ఫ్లేమ్లో మంటను పెట్టుకొని ఈ బూందీని క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్కి సరిపడా బూందీ మాత్రమే ఇందులోకి వేసుకోవాలి, అప్పుడే ఈవెన్గా మనకి ఫ్రై అవుతుంది. ఇలా గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన బూందీని ఒక టిష్యూ వేసిన ప్లేట్లోకి కానీ ఈ విధంగా స్ట్రైనర్లోకి కానీ తీసుకున్నట్లయితే ఎక్సెస్ ఆయిల్ ఏదన్నా ఉంటే అది కిందకి వెళ్ళిపోతుంది. ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండి మొత్తాన్ని బూందీగా వేసుకోవాలి. బూందీ వేసుకునే ప్రతిసారి బూందీ గెరిటని నీట్గా క్లీన్ చేసుకొని పిండి మొత్తాన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత గెరిటతోటి బూందీ గెరిటలోకి వేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఇదే ప్రాసెస్లో బూందీ మొత్తాన్ని వేసుకోవాలి. క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత బూందీని బయటికి తీసుకోవాలి.
ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని బూందీని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ నేను పంచదార రెండు కప్పులు శనగపిండికి రెండు కప్పులు తీసుకుంటున్నానండి. ఇదే క్వాంటిటీలో మీరు బెల్లాన్ని కూడా తీసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. రెండు కప్పులు పంచదారకి అరకప్పు వరకు వాటర్ని పోసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పంచదారని పూర్తిగా కరగనివ్వండి. మీరు sweet ఎక్కువ తినడానికి ఇష్టపడని వాళ్ళైతే ఒకటి ముప్పావు వరకు పంచదారని తీసుకోండి. ఈ boondi chekka కోసం పాకం అనేది బాగా ముదురు పాకం రావాలండి. వాటర్లో వేసుకొని చెక్ చేసుకుంటూ ఉండాలి. పాకాన్ని వాటర్లో వేసుకుంటే పాకం అనేది బాగా క్రిస్పీగా ఉండి బ్రేక్ చేస్తే క్రిస్పీగా బ్రేక్ అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకోండి. సారీ అండి, ఇక్కడ చిన్న వీడియో క్లిప్ మిస్ అయింది, అందుకే చూపించలేకపోతున్నాను. వాటర్లో వేసుకొని చెక్ చేసిన వీడియో అనేది మిస్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బూందీని వేసుకోండి. బూందీని వేసుకొని మొత్తాన్ని బాగా కలపండి. ఈ బూందీ చెక్కకి పాకమే ఇంపార్టెంట్ అండి. పాకం అనేది ముదురు పాకం రావాలి. వాటర్లో వేసిన తర్వాత అది ఉండగా ఫామ్ అయ్యి బ్రేక్ చేస్తే క్రిస్పీగా బ్రేక్ అవ్వాలి. ఆ పాకం వచ్చినట్లయితేనే ఇది చెక్క అనేది క్రిస్పీగా ఉంటుంది. ఇంకొంచెం ముందు పాకం రాకుండానే తీసినట్లయితే ఈ చెక్క అనేది పంటకి అంటుకుంటూ సాగుతున్నట్టు ఉంటుంది. కాసేపు దీన్ని పక్కన పెట్టేసుకోండి. అప్పుడు ఈ పాకం అంతా బూందీ అనేది పీల్చుకుంటుంది. దీన్ని రెండు విధాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. కావాలనుకుంటే లడ్డూలాగా చుట్టుకోవచ్చు, లేదంటే దీన్ని చెక్కలాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొన్ని లడ్డూలాగా ప్రిపేర్ చేశాను, కొన్ని చెక్కలాగా ప్రిపేర్ చేశాను. కొంచెం వేడిగా ఉన్నప్పుడే లడ్డూలాగైనా చెక్కలాగైనా ప్రిపేర్ చేసుకోవాలండి. చల్లారిన తర్వాత బాగా క్రిస్పీగా తయారవుతాయి కదా. ఇవి వేడి మీద కొంచెం మెత్తగా ఉంటాయండి, చల్లారిన తర్వాత చాలా క్రిస్పీగా వస్తాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. బాగా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే వీడియోలో చూపిస్తున్న విధంగా ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని ఈ విధంగా బూందీని అందులోకి వేసుకొని పీసెస్ లాగా వేడి మీద కట్ చేసి పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇవి క్రిస్పీగా వస్తాయి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to my channel Krishna's vlogs. Thank you for watching.